ఒక 5 నిమిషాలు అయితే ఉడుకుతుంది. ఇక కంప్లీట్ అయినట్టే కూర అయితే. ఓకేనా మరి? ఓపికతోటి చూసినందుకు మీ ఓపికకైతే దండం. Thank you so much అందరికీ. Happy new year. మీరు ఈ సంవత్సరంలో ఏది అనుకుంటే అది నెరవేరాలి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను. ఓకేనా మరి? బాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, happy new year అందరికీ. ఇగో ఈరోజు అయితే నేను నాటుకోడి కూర వండుతున్నా. నేను ఎట్లా వండుతున్నా అనేది అయితే వీడియో తీస్తున్నా, చూడండి. నూనె పోసిన నాటుకోడి కూర మంచిగా మా తమ్ముడైతే కోడి పుంజుని కోసిండు, కోడిని కాదు కోడి పుంజు అనమాట. పెద్ద కోడి పుంజు కోసిండు. ఇగో 2 కేజీల కూర మంచిగా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మంచిగా కట్ చేసి పెట్టుకున్నా నేను. ఇంకా న్యూ ఇయర్ స్పెషల్ మీరేం చేసుకున్నారు, మేము ఎట్లా వండుతున్నాం అనేది అయితే చూడండి. నేను ఏం వండినా ఇంకా బగారన్నం ఎంత పొడి పొడిగా వండినా కనిపిస్తున్నారా? ఎంత పొడి పొడిగా వండినా చూడుర్రి. అంటే ఇంట్లో చాలామంది ఉంటాం కదా. ఇగో ఇంత పెద్ద గిన్నెలు వండినా ఎంత పొడి పొడిగా ఉందో చూసిరా మంచిగా. అంటే నాకు అన్నిట్లలో మంచిగా వచ్చే వంట అంటే బగారన్నం. చికెన్ కూడా బాగా చేస్తా. మా ఇంట్లో అంటే అక్క ఉంటే అక్క చేస్తుంది, నేనున్నాను అనుకో నేనే చేస్తా. పెద్దోళ్ళు ఎవరుంటే ఇంట్లో వాళ్ళే చేస్తారనమాట, అక్క పోతే నేనే. నూనె అయితే మంచిగా వేడైంది. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నాను. 1, 2, 3 సార్లు కూడా వీడియోస్ పెట్టినాం మేము, లాంగ్ వీడియోస్. అయినా సరే ఇక వంట చేస్తున్నాం అని చెప్పి ఒక లాంగ్ వీడియో తీద్దాం, లాంగ్ వీడియోస్ లేవని చేస్తున్నాం. చాలా కామెంట్స్ వచ్చినాయి, ఏంటంటే ఈ గంట ఎందుకు ఇట్లా రివర్స్లో కలుపుతున్నారు అని చెప్పి. ఇవి రివర్స్లో ఎందుకు కలుపుతున్నా అంటే ఇట్లా కలిపితే ఇక ముక్కలు అన్నీ చితికిపోతాయి అన్నమాట. అట్లా కలపొద్దు, ఇట్లా కలిపితే ఏ ముక్కకు ఆ ముక్క ఉంటుంది, చితికిపోవు.
ఏం తెచ్చినావమ్మా? ఇక్కడదే దా, వీడియో తీస్తున్నాను దా, కనిపిద్దురా.
ఓ మరి ఇంకోటి అలా పెట్టేసిన తేనా కమ్మని కోతి నీ కోతి అంట.
తే.
తేనా?
నడుస్తుందా వీడియో? కూసుంటేనే కనబడతావట. ఇగో అమ్మ అయితే పచ్చిపల్లికాయలు అమ్మి. నేను తిన్నాకనే ఇస్తాను. నీ ప్యాకెట్ వేరే ఉంది పో.
మీకు కూడా తెచ్చిండ్రా?
ఇది మా ఫ్యామిలీకి, మీ ఫ్యామిలీకి వేరే.
మీకు కూడా తెచ్చిన, మీ కొందయి అక్క కొందయి. ఇక మీరు చెరిని పెడితే నేను తినాలి అంతే.
అమ్మ చూసిరా అట్లనే వస్తా ఎప్పుడైనా. అమ్మ ఎవరికి తెచ్చినా నేనైతే మంచిగా నిప్పులలో కాల్చుకుంటున్నా, బాగుంటాయి అమ్మ.
కాల్సిన.
ఇంకో పొగ బాగా వస్తుంది. కొడుకు అని తీసుకుపోయి చాలా పెట్టుకుంది నా దాంట్లోకేని. నేను పంచాయతీ చేస్తా, పంచాయతీ చేస్తా నేనైతే అమ్మ మీద.
ఏం పంచాయతీ చేస్తావు నా మీద నువ్వు?
నా దాంట్లోకైనా ఎందుకు తీసుకుపోయినావు?
ఏం పంచాయతీ నువ్వు చేసేది?
కాదు అమ్మ, నా దాంట్లోకైనా ఎందుకు తీసుకుపోయినావు అమ్మ?
నా కొడుకు సచ్చిందాక సాది నన్ను వారేస్తోడు.
అమ్మ ఈ ఉడకబెట్టుకుందాం డాడీ.
నువ్వు పెడతావా రేపు నాకు?
నేను పెట్టకపోతే ఎవరు పెడతారు అనుకుంటున్నావు అమ్మ?
నా కొడుకు పెడతాడు.
నేనే పెడతా చూడు నువ్వు లాస్ట్కు.
అయ్యా వేసుకో.
మంచిగా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మంచిగా ఏగినాయి. ఇక కూర అయితే వేస్తున్నా నేను. నాటుకోడి కూర అంటే మంచిగా వండాలి. ఉత్తి మనం షాప్లో తెచ్చుకుంటాం కదా బాయిలర్ కోడి కూడా కూర అంత తొందరగా ఉడుకుతుంది, కానీ నాటుకోడి కూర అయితే ఉడకదు. ఇగో నాకైతే పొద్దుగా లేచి పనే సరిపోయింది. నెత్తి కూడా దూకోవాలి, జుట్టు వేసుకోవాలి, ఏం వేసుకోవాలి, అట్లనే ఉన్నా. పొద్దు ఆపినావా? మీదనే పెట్టుకొని అన్ని పిలుచుకుంటుంది.
వెనకంగా ఏం పోతుందండి?
వెనకంగా ఏం పోతుంది? కోడి, కోడి సిల్క్ కోడి అంటారు దాన్ని. అది గుడ్లు పెట్టి పిల్లలు కూడా తీసింది, కానీ ఇత్తతుంది చిన్న పిల్లలు ఎక్కువ ఉన్నది.
మంచిగా కూరనైతే నూనెలో మంచిగా వేంపుతున్నా. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నా. ఉప్పుతోటి కొద్దిసేపు ఉడికినాక పసుపు వేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడే పసుపు వేసినాం అనుకో నీళ్ళన్నీ పోయి అడుగంటుకుంటుంది కూర, ముక్క మంచిగా ఫ్రై కాదనమాట. అందుకే నేనైతే చాలాసేపు ఇప్పుడు ఒక 10 నిమిషాలు అవుతుంది నూనెలో ఫ్రై చేసి. ఇగో ఇప్పుడు ఉప్పు వేసిన, ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇట్లనే మూత పెడతా. మంచిగా నీరు వచ్చి మంచిగా ఉడుకుతుంది అనమాట. ఉప్పు అనేది ముక్కకు పడుతుంది. ఇగో అంతసేపు అయితే నేను ఎల్లిపాయలు పొట్టు తీసి దంచుకుంటా. మీరందరూ ఏం చేసుకుర్రు ఈరోజు? జనవరి 1 కదా, పొద్దుగాల లేస్తే ముగ్గులు పనులు మస్తు పనులు అవుతున్నాయి. ఇక వంటలన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మా ఆకిలి ఎంత పెద్దగా ఉందో చూసిరా, ఎన్ని ముగ్గులు రంగులు. ప్రతిసారి మేము ఇట్లనే చేసుకుంటాం, ప్రతి సంవత్సరం ఇంతే. ఇంకా ఈ సంవత్సరమే సాయంత్రం వేసి పెట్టలేదు ముగ్గులు అయితే. ఈ పొద్దుగాల లేచి ఇప్పటిదాకా వేసి వంటలు అయితే స్టార్ట్ చేసినాం. మీరందరూ ఏం వంటలు చేసుకోరు చెప్పండి. నాటుకోడి కూర వండుతున్నా. మన చికెన్ కోడి కూర ఎమ్మటే ఉడుకుతుంది, టైం తొందరగా అయిపోతుంది కూర కూడా. ఈ చికెన్ వండాలంటే గంటకు ఎక్కువ పడుతుంది టైం. వీడియో కొద్దిగానే పెడతాం కానీ టైం అయితే బాగాసేపు అవుతుంది. హాయ్ చెప్పు రాములు. అమ్మో ఇసుంట్రా, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. వెళ్ళిపోయి లంచుదురా, వెళ్ళిపోయి లంచుదురా. మంచిగా ఉడికినాయి.
ఉంచుకో.
కాళ్ళ పల్లీలు మీరు ఎప్పుడన్నా తిన్నారా? అంటే కాల్చుకొని. మేమైతే మా చిన్నప్పుడు మా నాన్న ఎప్పుడు అంటే మా తోట చుట్టుపక్కల చేనులు వేసేటోళ్ళు, పల్లి చేను ఇట్లా మంచిగా
పలిషన్ వికంగా పోయి అడుక్కొచ్చాడు.
మంచిగా మాకు పెట్టేటోళ్ళు. మా పక్కన పక్కన వాళ్ళు పెట్టేటోళ్ళు కదరా. మా నాన్న మస్తు తెచ్చి, ఎందుకంటే మేము ఆ చేను గిట్లా కావాలి గిట్లా ఉండేది కాబట్టి తోటకి చేనుకి. ఇంకా మాకు కంది చేను వేస్తే కందులు, పెసళ్ళు, పల్లీలు, శనగ చేనులు అన్నీ.
శనగ అంటే ఇది.
అవి వీటిని ఏమంటారా, అదేంది శనగలు, శనగల చేను ఏమంటారు, శనగ చేనే అంటారు కదా.
ఇది దీని పేరు చూడు, శనక్కాయలు. ఇదే శనక్కాయలు.
ఇవి శనక్కాయలు అంటారు మరి, అవి శనగలు అంటారుగా మరి.
ఇట్లా కాల్చుకొని తినేది. ఇగో ఇప్పుడు అమ్మ తెచ్చింది, కాల్చుకొని తింటున్నాం మా తమ్ముడు నేను. వాడిని ఇంట్లో పెట్టుకొని వచ్చి నా తింటుండి చూడండి. ఇక లొల్లి అయ్యేటట్టే ఉంది ఇవాళ. తింటా మామూలు తింటూనే ఉంది మామూలు. మా నాన్న మస్తు తెచ్చేది కందులు కూడా. అంటే కందిశాలు పోయంగానే మా నాన్న తెచ్చి మంట పెట్టి మంచిగా కాల్చి పిల్లలందరం రౌండ్గా కూర్చొని నలుగురం పిల్లలం, మా నాయనమ్మ, మా అమ్మ, మా నాన్న అందరం, మాదే ఒక పెద్ద గ్యాంగు. మా చిన్నప్పటి నుంచి మాది పెద్ద ఫ్యామిలీ. ఇట్నే తినేది రౌండ్గా కూర్చొని మంచిగా. చలికాలంలో వస్తాయి ఇవన్నీ కదరా, మంచిగా కూర్చొని తినేది.
కట్టెలు పెట్టు బిడ్డ, ఎడమంటది.
నూరు కాలే.
నీ ఆడ పెట్టుకొని అది తింటే కాలుతుంది మరి. మంచిగా పల్లీలు కాల్చినాయి అంటే కాల్చుకున్నాయి, ఉడకబెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఉప్పు వేసి మంచిగా ఉడకబెట్టుకుంటే. ఏ ఇవి అని ఆడేసుకుండు వల్ల
అయినాయా?
ఆనియన్ని నాయన్ని సరి సగం ఆమె కాడు నేట కాలనీ తిని
నేను కెమెరాలో కనబడుతున్నా చూడు.
కనబడుతున్నావు అంటే నీ ముఖం కనబడుతుంది, నీ అంత కనబడుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు ఇటు ఇటు ఉండు, అటు కనబడుతుంది. ఇప్పుడు కనబడుతుంది.
బాగున్నాయి. మా నాన్న అయితే ఏరుకో వస్తలేదు పిల్లలకన్నీ మంచిగా అన్నీ ఇట్లా చేతిలో పోసుకొని కందులు అయితే ఫు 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 అని అంతా బూడిదంతా తీసేసి నపిరి నపిరి నపిరిని పెట్టేది.
మరి ఇప్పుడు పెట్టావా అమ్మ?
బాగా.
చేస్తారు చేనుకు పోయి. మేము అప్పుడు ఎట్లుంటుంటుంది తెలుసా, మన లెక్క కాదు.
కొన్ని నన్ను
ఆపినవారా? మేము అప్పట్లో ఎట్లుండేటోళ్ళం అంటే ఏ తోట పడితే తోటల్లే ఉండేది. ఇప్పుడు వచ్చి ఊర్లు ఉన్నాం కానీ మేము తోటలలోనే ఉండేది. తోటలలోనే ఉంటే మా అమ్మ ఇట్లా మా నాన్న మా అమ్మ పండ్లు అమ్ముకొచ్చేది. మామిడి తోట అంటే జామకాయలు, మామిడికాయలు, బత్తాయిలు ఇట్లా అమ్ముకొచ్చేది. అమ్ముకొచ్చేటప్పుడు ఎట్లా అంటే మేము తోటలోనే ఉండేది కాబట్టి సగం పూటనేమో ఇప్పుడు అమ్మ ఎట్లా పోతుంది, మేము నిమ్మకాయలు తెంపుకొచ్చి అమ్మకేస్తే అమ్మ భువనగిరి పోయి అమ్ముకొని వస్తుంది. అప్పట్లో మా నాన్న మా అమ్మ ఇద్దరు, మా నాన్న తెంపి పెడితే అమ్మ అమ్ముకొచ్చేది, లేకపోతే ఇద్దరు పోయి అమ్ముకొచ్చేటోళ్ళు. కానీ మధ్యాహ్నం వరకే, మళ్ళీ మధ్యాహ్నం నుంచి మేము అందరం కలిసే ఉండేటోళ్ళం. మమ్మల్ని ఇష్టపెట్టి అయితే పోకపోయేది. ఒక్కరు పని పోతే ఒకరు మాతోటే ఉండేది ఎప్పుడు. ఇప్పుడు అట్లాంటి రోజులు లేవు కదా, ఒకరు పోతే ఒకరు ఉండు. ఇప్పుడు మనది ఎట్లున్నదంటే పని పోవుడు, పొద్దుగాల పోతే పనికి చీకటి అయినాక వచ్చుడు. పిల్లల పొద్దుగాల లేవంగానే పంపిస్తే 8 గంటలకు పంపితే వాళ్ళు కూడా చీకటి అయినాకనే వచ్చుడు. ఇప్పటి రోజులు ఇట్లున్నాయి. అప్పుడు మమ్మల్ని అంటే 5 సంవత్సరాలు వస్తేనే స్కూల్లో జాయిన్ చేసుకుంటా అనేటోళ్ళు. 5 సంవత్సరాల తర్వాత మా నాన్ననే తీసుకుపోయేది. మా తోటలు ఎట్లుంటాయి, ఊరికి దూరంగా ఉంటాయి కదా, అట్లా అనమాట. మా నాన్ననే సైకిల్ మీద తీసుకుపోయి సైకిల్ మీద తీసుకొచ్చేటోళ్ళు మా చిన్నప్పుడు. ఇప్పుడు ఏముంది, ఊర్లోనే స్కూలు, ఊర్లోనే ఉండుడు. అప్పుడు మా రోజులు అట్లుండేది. మా నాన్న మాకు 2-2 రూపాయలు, రూపాయి రూపాయి కొనిచ్చేది అప్పుడు మాకైతే అవే ఎక్కువ. అప్పుడు ఒక మిక్చర్ ప్యాకెట్ ఆటానకు ఒకటి, 2 కొనుక్కునేది మా అక్క, నేను అట్లా కొనుక్కునేది. ఈ పిప్పర్మెంట్లు అంటారు కదా, పిప్పర్మెంట్లు అంటే ఇప్పుడు ఏం చాక్లెట్లు అంటారా, ఆరెంజ్ కలర్ ఉంటాయి, ఆరెంజ్ పండ్లతోటే వేస్తారు అనుకుంటా అవి పిప్పరమెట్లు అనేది. అప్పుడు రూపాయి పెడితే 4 పిప్పరమెట్లు వచ్చేది, మస్తు సేపు తినేది అవి అయితే. మమ్మల్ని అయితే ఆ స్కూల్ సార్లు కూడా బండి మీద తీసుకొచ్చేది కొద్ది రోజులు. మస్తు హ్యాపీ అనిపించేది మేము బండి మీద పోతున్నామని. మా నాన్నకు కూడా బండి ఉండే కానీ ఎక్కువ సైకిల్ మీదనే తిరిగేది. బండి ఎక్కడన్నా దూరం పోయి పండ్లు అమ్ముక రావాలంటేనే బండి తీసేది మా నాన్న. అన్ని రోజులు ఎందుకు గుర్తొస్తున్నాయో నాకైతే నిజంగా నిన్నటి నుంచి అయితే బాగా గుర్తొస్తుండు మా నాన్న, గుర్తొస్తుండు అనమాట నాకు. నిన్నైతే మొత్తం ఏడ్చుకుంటూనే కూర్చున్నా నేను. అంటే వాళ్ళు ఉన్నప్పుడు విలువ తెలియదు మనకి, వాళ్ళు పోయిన తర్వాత విలువ తెలుస్తుంది. మా నాన్నది పెద్ద వయసు ఏం కాదు, 47, 48 సంవత్సరాలు ఉండు అంతే చనిపోయేసరికి. పెద్ద వయసు ఆయన అయితే కాదు. మా అందరి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాతనే నాన్న చనిపోయిండు. మనకు పెద్దోళ్ళు ఎప్పుడు గుర్తొస్తారంటే ఇట్లాంటి అంటే కొత్తగా ఇట్లా పండగలు కానీ పుట్టినరోజులు, ఇట్లా కొత్త సంవత్సరం నాడు వాళ్ళు చేసిన జ్ఞాపకాలన్నీ మనకు గుర్తొస్తాయి.
ఈ రోజున మా నాన్న ఉంటే మస్తు హడావిడి చేసేటోడు, మటన్ తిందాం మటన్ తిందాం అని మటన్ తీసుకొచ్చేటోడు. ఈరోజు అంటే నేను మటన్ తినం, అంటే తమ్ముడు అమ్మ నాన్న తింటారు. మా ఫ్యామిలీలో మేమైతే ఆరుగురం, ఆరుగురిట్లల్లో నేను ఒక్కదానే మటన్ తినను. ఎందుకో మరి మా వాళ్ళు అందరూ తింటారు, నేను తినను. మస్తు ట్రై చేసేది నాకు పెట్టడానికి మా నాన్న. ఈరోజు అట్లా తేవడానికి లేడు నాన్న, నాకు తినిపించాలనుకున్న నాన్న లేడు. అయితే ఈ పండగ రోజు కొత్త బట్టలు వేసుకోండి, మంచిగా ఉండండి అని చెప్పేటోడు మా నాన్న. మీకు ఇష్టమైంది తెచ్చి పెడతా బిడ్డ, మీకేం కావాలి పండగ పూట అని చెప్పి అడిగేటోడు. మాకు అన్ని రోజులేమో వాళ్ళ ఇష్టంగా నడిచి, పండగ పూట మాత్రం మా ఇష్టంగా మా అమ్మ నాన్న నడిచేటోళ్ళు. ఏం కావాలి ఏం తాగుతారో చెప్పుర్రి, ఎవరికి ఏం నచ్చితే అదే తెస్తాం అంటే మనం థమ్స్అప్ ఇప్పుడు మన ఇష్టం వచ్చినట్టు తాగుతున్నాం, కానీ అప్పుడైతే పండగ రోజు మాత్రమే తాగేది.
అప్పుడైతే పండగ పండగ రోజు.
ఏదన్నా పండగ రోజు మాత్రమే, ఇట్లా ఏదన్నా కొత్తగా అనిపించిన రోజు పండగ పూట చికెన్ వండుకున్న రోజు అట్లా మాత్రమే. మీకు ఇష్టమైంది తెస్తా అంటే మా ఇంట్లో ఒకరు థమ్స్అప్ ఒకరు స్ప్రైట్, ఎప్పుడు మా అమ్మ మా నాన్న అయితే స్ప్రైటే తెచ్చేటోళ్ళు. నాకైతే థమ్స్అప్ అంటే బాగా ఇష్టం ఉండే.
అందుకే అప్పుడు స్ప్రైట్ తాగి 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 ఇప్పుడు థమ్స్ అప్ ఇష్టమైంది.
అప్పుడు ఊకే స్ప్రైటే తాగేటోళ్ళం, ఇప్పుడైతే మొత్తం థమ్స్అప్కే ఎగబడ్డాం. చాలు చాలు అట్లా అనమాట. మాకైతే ఒకరికి మాజా, ఒకరికి థమ్స్అప్, ఒకరికి స్ప్రైట్ ఇట్లా తెప్పించుకునేటోళ్ళం మేము.
హాయ్ చెప్పురమ్మ.
యాపిల్ పిజ్జా అని ఉండే, అదైతే ఇంకా కావాలి కావాలని కొట్లాడేటోళ్ళం, కానీ 100 రూపాయలు పెడితే గిత్తత బాటిల్ వస్తుందని అది మాత్రం లేకపోయేది. అందుకే ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి నాకు. ఈ నాటుకోడి కూర వండితే మాత్రం మా అమ్మ వండితే సూపర్గా ఉంటుంది. అప్పుడు మా అమ్మ వండేది. మా చిన్నప్పటి విషయం చెప్తున్నా నేను, ఈ మధ్యలో మేము పెద్దగా అయినాక అన్నీ మారిపోయినాయి. మా చిన్నప్పుడు మా అమ్మ మస్తు వండేది. మా నాన్న మా అమ్మ ఇగో ఇట్లా పొయ్యి కాడ కూర్చొని ఒకరు అల్లం దంచుడు, ఒకరు మసాలా దంచుడు ఇట్లా కూర్చొని వండేటోళ్ళు. మా పిల్లలం పిల్లలం అయితే మస్తు ఆడుకునేటోళ్ళం. అసలు ఇంటికాడనే ఉండపోతుంటిమి. ఆ పండ్లు ఈ పండ్లు ఈ నాయి అయి నాయి అని ఉరుకులో పెడుతుంటే మేము మస్తు పండ్లు తినే పెరిగినాం మేమైతే. అన్నం తక్కువ, పండ్లు తిన్నది ఎక్కువ మేమైతే. సపోటా పండ్లు, మామిడి పండ్లు, జామకాయలు, ఇంకా బత్తాయి పండ్లు ఇవే ఎక్కువ తిన్నాం. ఉసిరికాయలు కూడా తినేది. ఇప్పుడైతే అసలు తినలేనేం.
అవి ఫుల్ ఉంటాయి.
ఉసిరికాయ తిని కొన్ని మంచినీళ్ళు తాగితే తీయగా ఉంటాయి నీళ్ళు.
మంచిగా ఉప్పు పసుపుతోటి అయితే మంచిగా మార్చిన, అంటే నూనెలో మంచిగా ఫ్రై చేసిన మంచిగా ఉడుకుతుంది. మేమైతే ఎక్కువ నూనెలోనే ఉడకనిస్తాం, ఫ్రై చేస్తాం. నీళ్ళు పోసినాక ఇక వదిలేసి మంట పెట్టిపోతే అదే అవుతుంది. ఇక మంచిగా అల్లం వెల్లిపాయ అయితే ఎప్పటికప్పుడే దంచేసుకుంటాం మేమైతే, నూరేసుకుంటాం. ఇక మంచిగా వేసిన మంచిగా మసాలా వేంపి నూరేసుకోవాలి.
ఏయ్,
కాల్చుకున్నావు చెయ్యి కొంచెం ఆరినాక దిద్దు బాగరాదురా. మంచిగా మసాలా వేంపి నూరుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా ఏమంటారు
ఆ నాటుకోడ ఉందిరా,
ఈ ఫుల్ వీడియోలో చెప్పుదా
నాటుకోడ ఉంది.
చెప్పాలా?
ఆపు నువ్వు. మంచిగా అంటే అల్లం వెల్లిపాయ, పసుపు, ఉప్పు, నూనె, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలతోటి మంచిగా ఫ్రై అయింది. ఇట్లనే కొంచెం కారం వేసుకొని కూడా దింపుకొని తినొచ్చు. ఇగో కారం వేస్తున్నా, కొన్ని వాటర్ అందుకోరా. కారం అయితే అయిపోయింది, కొట్టియలేదు ఇక. ఈ చిన్న డబ్బా లాస్ట్.
కనిపిస్తుంది.
సో కారం వేసి ఉప్పు కూడా వేస్తున్నా. ఇంక ఇప్పుడు బాగా మంట పెట్టి మంచిగా వేంపి నూరుకున్న మసాలా వేసి కొంచెం కొత్తిమీర వేస్తే ఉంటుంది. బాగానే పోయాలి వాటర్, మంచిగా ఉడకాలి. బాగా మంట పెట్టి ఉడకనియాలి.
తీస్తుందా నేను
మసాలా కొత్తిమీర వేస్తే కత్తం. ఇక నాటుకోడి కూర అయితే కంప్లీట్ అయినట్టే. కుక్కర్ ఉంటే కుక్కర్లో వేసి ఇగో ఇట్లా అయినాక మంచిగా మూత పెట్టి ఓ 3 విజిల్స్ వచ్చిన దాకా ఉంచితే అయిపోయినట్టే. నీళ్ళు ఇన్ని పోస్తురేంది అనుకోకండి, నీళ్ళు ఎక్కువ పోసి మంచిగా ఉడకబెడితేనే గ్రేవీ గ్రేవీ అవుతుంది అనమాట. మంచిగా పల్లీలు కాల్చుకొని తింటున్నాం మేము.
నువ్వు అమ్మ తీసుకోకే తీసుకోకే.
ఏంది వామ్మో, మామూలు చూడు ఎట్ట అంటుందో, అక్క తీసుకోకే. ఆమె వేసుకుంది ఈడ 2.
హాయ్ చెప్పమ్మ, హాయ్ చెప్పమ్మ,
అమ్ములకి ఇట్లా వేసిపోతే ఎట్లారా మాడిపోవారా?
హాయ్ చెప్పు.
తీసిన ఇట్లా వేసిపోతే ఎట్లా చెప్పు, మంటలా మాడిపోవా? ఏడ పడితే ఆడ మంటలు ఎత్తే నిప్పులని బయటకంతే కూర ఎట్లయితుంది? కట్లు అందుకోరా అమ్ములు.
ఇగో మసాలా మంచిగా వేంపుకొని అయితే నూరుకుంటున్నా నేను. మేమైతే ఎప్పటిదప్పుడే చేస్తాం. అంటే కొంతమంది నూరి డబ్బాలలో పోసి పెట్టుకుంటారు కదా, ఇంక మేమైతే అట్లా కాదు. అల్లం వెల్లిపాయ అయినా అంతే, మసాలా అయినా అంతే. ఇగో పల్లికాయల కాడైతే మా కోడళ్ళు ఇద్దరు కొట్లాడుతారు. నూరి ఇంట్లో పెట్టుకున్న వాసన పోతుంది, అంత టేస్ట్ ఉండదు అనమాట. మా కూర అయితే కంప్లీట్ అయినట్టే. ఆపు, మా కూర అయితే కంప్లీట్ అయినట్టే. కొంచెం మసాలా వేసి కొత్తిమీర వేస్తే అయిపోతుంది. కొద్దిసేపు దగ్గర పడాలి, కొంచెం దగ్గరనే పడాలి కానీ. ఇగో మసాలా అయితే వేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర మసాలా ఒక్కసారి వేస్తే అల్లనే ఉడుకుతుంది. మీరేం స్పెషల్ చేసుకుర్రు ఈరోజు? అందరూ మటనే తెచ్చుకుంటారు, అందరంటే కొంతమంది అన్న తెచ్చుకుంటారు. ఈరోజైతే మన ఇంట్లోదే నాటుకోడి పుంజునైతే కోసిండు తమ్ముడు. పెద్ద పెద్ద పీసులు అయితే మా తమ్ముని కోసమే కట్ చేసుకుంటాడు. పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి అని షాక్ కాకండి. నాటుకోడి కూర కంప్లీట్ అయింది. నేను ఫస్ట్ నుంచి ఈ వీడియో అయిపోయేదాకా అయితే చెప్పిన. నేను వండేది ఎట్లా వండుతున్నా అనేది అయితే ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇంతకుముందు కూడా వీడియోస్ చేసినాం. అక్క నేను కూడా దసరా పండుగ రోజు నాటుకోడి కూర బగారన్నం అని చెప్పి చేసినాం. మళ్ళీ ఈరోజు అయితే నేను ఒక్కదాన్నే ఈ కూర అయితే చేసిన. ఎట్లుందని చెప్పి కామెంట్ పెట్టుర్రి. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ ఇవ్వండి. నేను ఈ కూర టేస్ట్ ఎట్లుందో మా తమ్ముడు చెప్తాడు అన్నం తినేటప్పుడు. ఒక షార్ట్ వీడియోలో అయితే చెప్తాం. ఇంకా లాంగ్ వీడియో అయితే ఇంతసేపు కంప్లీట్ అయిపోయింది మా కూర అయితే. మీరు కూడా ఇట్లనే చేస్తారా? మీరు ఎట్లా చేస్తారు కామెంట్ పెట్టండి. ఇంకా కొంచెం దగ్గరికి కావాలి, ఇంకా వీడియో తీసేటోళ్ళు ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడుకుతుంది.
ఇంకొక 5 నిమిషాలు ఉడకాలి.
ఇక కంప్లీట్ అయినట్టే కూర అయితే. ఓకేనా మరి? ఓపికతోటి చూసినందుకు మీ ఓపికకైతే దండం. Thank you so much అందరికీ. Happy new year. మీరు ఈ సంవత్సరంలో ఏది అనుకుంటే అది నెరవేరాలి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను. ఓకేనా మరి? బాయ్.